మిరప మొక్కలండి. ఇలాంటి mirapa mokkalu ఒక మూడో నాలుగో ఇంటి దగ్గర ఉంటే మనం రోజు కూరల్లోకి పచ్చిమిరపకాయలు అసలు వెతుక్కోనక్కర్నే లేదు కదా. వర్షాలు పడుతున్నాయని చెప్పేసి నేను ఇంకా mirapa mokkalu నాటుతున్నాను. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel taam thoughts. మా పక్కింట్లో ఉన్నాయంటే బజ్జీ మిరపకాయలు మొక్కలు రెండు, అంటే రెండు పాదులకు సరిపడా రెండు రెండు నాలుగు మొక్కలు. ఈ రౌండ్ మిర్చి ఒక రెండు పాదులకి నాలుగు మొక్కలు తెచ్చానండి. అవి ఇంకా నాటాలన్నమాట. అవి నాటాలంటే ముందు నేల అది అంతా కూడా తవ్వి సరి చేసుకోవాలి కదా. అది ముందుగానే తవ్వి ఉంచుకున్నాను అనమాట. తవ్వి ఉంచుకుని కొద్దిగా పశువుల ఎరువు పోసి సమానంగా చేసి దాంట్లో నీళ్లు పోసి మళ్ళీ అది ఆరిపోయిన తర్వాత, అంటే మూడు నాలుగు రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి పెళ్ళగించి అలా ఆ నేలంతా కూడా రెడీ చేసి ఉంచాను. మనం అంతకుముందు వేసిన మొక్కల దగ్గర కలుపు మొక్కలు ఎంత తీసేసినా ఉంటూనే ఉంటాయండి. ఇలాంటి దుంపలు అయితే అసలు పోవండి, తీసినప్పుడు పోతాయి, మళ్ళీ వస్తూనే ఉంటుందన్నమాట గరిక లాంటిది. అలాంటివన్నీ కూడా తవ్వి జాగ్రత్తగా తీసివేయాలి, నెక్స్ట్ మళ్ళీ రాకుండాను. నేనైతే ఈ వర్షాలు పడటానికి ఒక నెల రోజుల ముందు నుంచే ఈ మట్టి అదే ప్రిపరేషన్లో ఉన్నానండి. అంటే ఆ నీళ్లు పోయడము, తవ్వడము, ఆరిన తర్వాత మళ్ళీ నీళ్లు పోయడం, తవ్వడము, అలా చేయడానే చూడండి మట్టి అంతా కూడా బాగా గుల్లగా అయిందనమాట. ఈ రౌండ్ మిర్చి తెలుసండి, ఇవైతే చాలామందికి తెలియదు, కొద్ది మందికి మాత్రమే తెలిసి ఉంటుంది. ఇవైతే చాలా స్పైసీగా ఉంటాయండి. హాఫ్ కేజీ కూరకి ఒక రెండు పచ్చిమిరపకాయలు అయితే బాగా ఘాటుగా తినే వాళ్ళకి సరిపోతుంది. తక్కువ స్పైసీగా తినే వాళ్ళకైతే ఒక్క పచ్చిమిరపకాయ సరిపోతుందండి. అంత ఘాటుగా ఉంటాయి. కాయడం కూడా బాగా గుత్తులుగా కాస్తాయి. ఇంకా ఇది బాగా ముదిరిపోయింది కాబట్టి ఇలా ఉంది. ఇదిగోనండి, ఇదైతే చాలా ఫ్రెష్గా ఉన్న రౌండ్ మిర్చి మొక్క, రౌండ్ పచ్చిమిరపకాయల మొక్క అండి. చాలా ఫ్రెష్గా ఉంది. దీనికైతే ఎలాంటి తెగులు రాలేదండి. ఎలాంటి తెగులు రాని మొక్క ఇలా ఉంటుందన్నమాట. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా కాస్తాయో. ఆకులు అబ్జర్వ్ చేశారా? మామూలు పచ్చిమిరపకాయ మొక్కలకి వీటికి కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. ఇవైతే ఓవల్ షేప్లో ఉంటాయి ఆకులు. ఎన్ని రకాల పచ్చిమిరపకాయ మొక్కలు ఉన్నా కానీ ఇలాంటిది ఒక్కటి ఉంటే చాలండి ఇంట్లో. ఇదిగోనండి, వాటివే మళ్ళీ గింజలు రావడానికి ఎండుకాయలు కలెక్ట్ చేస్తున్నాను. ఇవి ఒక్కసారి అటు మొక్కలు వేసే వైపు చల్లామంటే మొక్కలు మొలుస్తాయి. అవి మళ్ళీ తీసి రీప్లాంటింగ్ చేసుకోవడమే అన్నమాట. ఈ మిరప మొక్కలకైతే ఎక్కువగా వచ్చే తెగులు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ ఆకు ముడత అండి. ఆ ముడత పోగొడితే ఎన్నో కన్ని కాస్తాయి మన ఇంట్లో సరిపడా అయినాను. ఆ ముడత పోగొట్టాలంటే కొన్ని ఆర్గానిక్ గాను, కొన్ని ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇవ్వాలి. పెస్టిసైడ్స్ కూడా కొన్ని తప్పదండి. నేనైతే ఈ ఆర్గానిక్గా చేసే ఇవేనండి, ఆవపిండి కలిపిన నీళ్లు అలాంటివి స్ప్రే చేస్తాను. వాటికి తగ్గలేదనుకోండి, ఒక్కోసారి వాటికి తగ్గదు, అప్పుడు లైట్గా గమాక్సిన్ స్ప్రే చేస్తే మటుకు ఆకుముడత పోతుందండి. ఎక్కువగానైతే నేను ఆవపిండిలో పుల్లటి మజ్జిగ కలుపుతానండి. పుల్లటి మజ్జిగలో కొంచెం ఆవపిండి కలిపి మనం చల్లితే, లేదంటే ఏదైనా స్ప్రేయర్ లాంటిదనైనా సరే స్ప్రే చేసామంటే దాదాపుగా తగ్గిపోతుందండి ఆ ముడత అనేది. మొక్క హెల్తీగా పెరుగుతుంది. కానీ అలా తగ్గలేదనుకోండి ఇంకా గమాక్సిన్ చల్లుతాను. మనం నారు తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు మొక్కలో ఎప్పుడైనా సరే నీళ్ళలో పెట్టి ఉంచాలండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే, ఏ మొక్క అయినా సరే అండి. ఇక్కడ నేను ఇంగ్లీష్ బంతి మొక్కలు కూడా తెచ్చాను, అవిను mirapa mokkalu రెండు తెచ్చాను. చూడండి, రెండు కూడా నీళ్ళలో పెట్టాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నీళ్ళలో అరగంట వరకు పెడితే ఆ మొక్క అనేది బలంగా పెరుగుతుంది. నీళ్లు పీల్చుకుంటుంది కదా కాండం వేర్లు, నీళ్లు పీల్చుకుని అవి చచ్చిపోవటానికి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. మొక్క కూడా చాలా బలంగా పెరుగుతుంది. ఇవిగోనండి నాలుగు రోజుల క్రితం వేసిన mirapa mokkalu అనమాట. ఇవి బాగానే నిలదొక్కున్నాయండి, అసలు వడబడలేదు, బాగానే ఉన్నాయి. ఇదేమో లావు మిరపకాయల మొక్క అనమాట, బాగా పొడుగుంది. అసలైతే ఫస్టే కట్ చేద్దాం అనుకున్నాను, కొంచెం బతికిన తర్వాత కొద్ది రోజుల తర్వాత చివర్లు కట్ చేస్తాను. చివర్లు కట్ చేస్తే మళ్ళీ గుబురుగా వచ్చి మంచిగా పూత కాపు వస్తుంది. ఈ మిరప మొక్కల వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీను. మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.